హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VS family vlogs. So first time మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు అయితే నేను మా మామయ్య అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాను, మా విజ్జి వాళ్ళ ఇంటికి వచ్చాను.
మా పుట్టినిల్లు, మేము పుట్టి పెరిగిన ఇల్లు.
సో ఇప్పుడు మా మ్యారేజ్ అయ్యి 7 ఇయర్స్ అవుతుంది. మమ్మల్ని ఏ రోజు ఒక మాట అనలేదు. కొత్త అల్లుళ్ళు లెక్క ఇప్పటికి కూడా కొత్త అల్లుళ్ళు లెక్కనే చూసుకుంటారు మమ్మల్ని, మంచిగా చూసుకుంటారు. ఇంటికి రాగానే బోరెలు, ఎప్పుడు చికెను, మటను, చేపలు ఎనీ టైం.
గారెలు, బూరెలు, చికెను,
మేము వచ్చినప్పుడల్లా చేపలు అయితే ఎప్పుడు ఉంటూనే ఉంటాయి.
మా మామయ్య మేకపోతులు పోతాడు మళ్ళా.
మళ్ళీ మా మామయ్య అప్పుడప్పుడు మేకపోతులకు వస్తూనే ఉంటాడు. మటన్ అందరు కేజీ 2 కేజీలు తీసుకుని మా మామయ్య 3 కేజీలు ఉంచుతాడు అనమాట.
కుమ్ము, తలకాయ మాసం.
తలకాయ మాసం కూడా.
మా పిల్లగాళ్ళకి ఇష్టం అని, మాకు ఇష్టం అని
మళ్ళీ ఆ తలకాయ ఎవరికి పోదనమాట. మళ్ళీ ఆ తలకాయ కూడా మేమే. మళ్ళీ పిల్లలు వచ్చినప్పుడు అనేసి వాళ్ళు 2 డేస్ ఉంటారని చెప్పేసి మళ్ళీ వెళ్తా వెళ్తా మళ్ళీ మటన్ బాక్స్లో తీసుకొని వెళ్తాం అనమాట. అంత అంత ఉంచుతాడు అనమాట నాన్న. నిన్న కూడా అదే విధంగా జరిగింది. కాకపోతే మా పెళ్ళైన ఇన్ని సంవత్సరాల్లో ఇదే ఫస్ట్ టైం అనమాట. మంగళవారం అంటే ఇట్లా వచ్చినాయి కానీ మంగళవారం రోజు తినుకోకుండా వచ్చిన పండగ అని అంటే ఎప్పుడు తింటారు, కానీ ఈసారి ఎందుకో మంగళవారం తినకూడదని డిసైడ్ అయ్యారు, అందుకే తినలేదు.
తినకుండా ఉన్నాం. పండగని తినలేదు.
అందుకే పాపం ఫ్రిడ్జ్లో పెట్టి అల్లుడి కోసం పొద్దున్నే ఇన్ని చేసి మళ్ళీ దీనికి తగ్గట్టు మళ్ళీ నాటుకోడి మళ్ళీ వస్తాంగా నాన్న అనైతే ఎండు ఆహా లేదులే తినేసి వెళ్ళండి ఏం కాదు ఇంటికి తీసుకెళ్ళి వండుకోండి అనేసి. ఇది
thank you.
ఏజెంట్ చేసుకున్నారు. ఇలాంటి భర్త, ఇలాంటి అల్లుడు, ఇలాంటి అత్త మామ దొరకటం నీ అదృష్టం.
కానీ వాళ్ళు ఎప్పుడు వీడియోలో కాడతారు.
బామ్మర్ది బామ్మర్ది.
ఇలాంటి బామ్మర్ది కూడా దొరకటం నీ అదృష్టం అని. ఎందుకనంటే అల్లుడు అనగానే సరిపోదండి. ఎందుకనంటే అల్లుడికి ఓపిక ఉండాలి, అత్త మామలకు ఓపిక ఉండాలి అనేసి అంటారు. అందుకే ఎప్పుడైనా ఏమంటారు, అల్లుడు అత్త మామ మంచిగా చూసుకుంటే అల్లుడికి కూడా హ్యాపీగా ఉంటది అనమాట. ఇప్పటి వరకు కూడా పెట్టుపోతల్లో కానీ ఏ విషయంలో కానీ అసలు ఇంతవరకు అమ్మా నాన్న వెనకడుగు వెయ్యలేదు, అన్ని ముందంజలోనే ఉన్నారు. మా వారు కూడా ఇప్పటి వరకు వాళ్ళని కూడా తక్కువ చేసి ఏ విషయంలో తక్కువ చేసి మాట్లాడలేదు. ఇంతవరకు అయితే అందరం హ్యాపీగా ఉంటాం అనమాట.
కానీ ఇక సర్లే.
Thank you so much అండి. మీ Blessing మాపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలనేసి అనుకుంటున్నాము.
Thank you.
Thank you so much. Hi hello YouTube friends, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to VS family vlogs. ఇప్పుడే కనుక ఫస్ట్ టైం మా ఛానల్లో చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు పండగ కదండి, నిన్న మేము వచ్చేసరికి లేట్ అయిందని చెప్పేసి మా అమ్మ మటన్, నాన్న మటన్ కోసారండి మేకపోతు. సో అందుకే కొంచెం మటన్ తీసింది. మేము నిన్న వచ్చేసరికి లేట్ అయిందని చెప్పేసి అది ఇప్పుడు వండుతుంది. ఇక మొత్తానికైతే ఆయిల్ వేసేసి ఆనియన్స్ వేసుకున్నాము, అవి మగ్గుతున్నాయి. ఇవి కొంచెం మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇగో మటన్ అండి. మటన్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, కారం.
కారం వేయరు ఇప్పుడు.
కారం వేయదండి మా అమ్మ. వీటన్నిటిని మిక్స్ చేసిందండి. కారం అంటే ఇప్పుడు వేయదంట, నేనైతే మటన్లోనే వేస్తాను.
మటన్.
ఇప్పుడు ఉల్లిగడ్డలు మగ్గిపోయాయండి. ఇప్పుడు మటన్ వేసుకోవాలి, తిప్పుకోవాలి.
క్లాత్ తీసుకొని పట్టుకోరా, అది అటు ఇటు పోతుంది. ఇప్పుడైతే నేనైతే ఒక గిన్నె పెట్టేసుకొని స్టవ్ అయితే ఆన్ చేసేసుకుంటున్నాను. ఎందుకనంటే ఇది మామూలుగా రైస్కి అనమాట. బాస్మతి బియ్యంతోనే మామూలు రైస్ చేస్తాను, మటన్ కదండి. ఎందుకంటే మా తేజు తినకూడదు, మా తేజుకి మంస్ అయినాయి. ఏం చూసారు కదండి, ఇప్పుడు మొత్తం మగ్గేంత వరకు మూత వేసుకోవాలన్నమాట.
ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. డాల్డా అయితే వేసుకుంటుంది ముందుగా. డాల్డా వేసుకున్నాం ఫస్ట్.
అవి కొంచెం లవంగా జీలకర్ర ఉన్నాయా విడిగా? ఇది
ఏంటి చూడు.
ముందుగా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక డబ్బాకి అయితే పెట్టుకున్నారు నూరి.
ఇది అనుకోకుండా చేస్తున్నా. ఇందులో ఏమంటారు, కొత్తిమీర పుదీనా ఏం లేవు ఇక్కడ. ఎందుకంటే పల్లెటూర్లలో ఏం దొరకవు కదా. అల్లం ఎక్కువ అనిపిస్తుంది. ఈ గ్లాస్తో నేను 3.5 పోసా అండి బియ్యం.
3.5 3.5 2
3, 4, 5,
తక్కువ పోయి 6 ఎందుకు?
5.5, 3.5 గ్లాసులకి 5.5 గ్లాసులు బియ్యానికి 5.5 గ్లాసులు వాటర్ పోసాను. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఎసరు కాగాలి. కొన్ని వాటర్ లైట్గా కొన్ని వాటర్ పోసుకోవాలండి, ఎందుకనంటే కొంచెం పులుసు పులుసుగా ఉంటుంది, ముక్క కూడా గట్టిగా. మా అమ్మ డిఫరెంట్ చేస్తుంది కూర. ఇప్పుడు వంట
మంచిది. అవును.
ఆ నీళ్ళు దగ్గరకు వచ్చినాక కారం వేస్తాను.
ఇప్పుడు ముక్క ముక్క చెప్పవే నువ్వే, ఎందుకు వాటర్ పోసిన ఇప్పుడే?
ఎందుకంటే ముక్క గట్టిగా నూనెలో అయితేనేమో గట్టిగా ఉంటాయి. ఇట్లా నీళ్ళు పోసి కొద్దిసేపు ఉంచినాం అనుకో, ముక్క మనం తినేటప్పుడు మెత్తగా ఉంటుంది. అలా నీళ్ళన్నీ మంచిగా దగ్గరకు వస్తాయి అన్నమాట. ఉడికినాక కారం వేసి ఒక గ్లాసుడు నీళ్ళు పోస్తే మంచి చిక్కదనం వస్తుంది.
ఓకే ఓకే, అంటే ఇప్పుడు ముక్క మెత్త ఈ వాటర్ అంతా అందులో ఇంకిపోవాలంట. ఇంకిపోయిన తర్వాత ముక్క ఉడికిపోయిన తర్వాత అప్పుడు కారం వేసిద్దంట. అందుకే ఇప్పుడు వాటర్ పోసుకుంది. ముందే కారం వేసుకుంటే కారపు స్మెల్ వచ్చి ముక్క తొందరగా ఉడకదంట.
ఉడకదు, గట్టిగా ఉంటుంది.
ఇలా అయితే మెత్తగా ఉడికిన తర్వాత కారం వేసుకోవడం వల్ల ముక్క మెత్తగా అవుతుంది, గ్రేవీ కూడా వస్తుంది అంట. చూద్దాం మరి, మా అమ్మ వెరైటీ చేస్తుంది కదా కూర. కొంచెం దగ్గరికి గోడలు గిట్ట కనపడి చూసారు కదండి, ఎసరైతే కాగింది. నేనైతే బియ్యం వేసుకుంటున్నాను. తమ్ముడు లేడు, తమ్ముడు వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిపోయిండు. తమ్ముడు ఉన్నట్టయితే ఖచ్చితంగా మటన్ బిర్యానీ చేసేదాన్ని. నేను నచ్చినట్టయితే
ఎండగో అగో
గంట ఇది కాదు, నేను అన్నం గంట తీసుకున్నాను.
కూర లేదు.
ఇంకా ఒకసారి తిప్పేసి మూత పెట్టుకుంటే అదే ఉడికిద్దండి. నిన్న మంచి మటన్ బిర్యానీ చేసుకుందాం అనేసి అనుకున్నాము. తమ్ముడు వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిండు అనమాట. వాడు మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ పండగ అనమాట ఉగాది. అంటే ఉగాది వచ్చింది కానీ ఒకసారి మా ఇంటి దగ్గర చేసుకున్నాం. ఇంకా వాళ్ళ అత్తగారింటి దగ్గర ఫస్ట్ పండగ చేయబట్టి అటు వెళ్ళిపోయారు. అందుకే ఇంకా మటన్ బిర్యానీ చేసుకోలేదు, వాడు మిస్ అయిపోయిండు. ఇదన్న తింటున్నాం మేము. ఎప్పుడు ఇక్కడికన్నా మేము ఖచ్చితంగా వస్తే వాడు అందరం కలిసేసి బిర్యానీ, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ చేసుకుంటాం. ఈ కూర కూడా రెడీ అయింది, ఉడికేస్తుంది. ఇంకా ఆ వాటర్ మొత్తం లాక్కోవాలంట, మొత్తం ఇనికిపోవాలంట వాటర్ అంతా. అప్పటిదా తిని మనం.
పులిహోర పులిహోర తినవా?
అమ్మ మనం ఎప్పుడు తింటూనే ఉంటాము.
మారుతుంది.
కొంచెం తేజ్గాడికి పిల్లగాళ్ళకి ఫ్రిడ్జ్లో పెడితే తీసకపోతే
కొంచెం కారం వేసుకోవాలి, పిల్లగాళ్ళ కొంచెం తింటారు కాబట్టి ఇది తేజ కారం కాబట్టి తక్కువ వేసుకున్నాను.
చూసారు అంత నీరు ఉన్నది ఎట్లాగైపోయిందో అని.
నువ్వు ఎట్లా పడుతూనే ఉంది నువ్వు చెప్పేది.
గట్టి.
ఇంకా మొత్తం చూడండి, వాటర్ మొత్తం ఇనికిపోయి ముక్క అయితే మెత్తగా ఉడికేసింది. ఇప్పుడు కారం వేసుకున్నాం కదండి, ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకోవాలంట. ఇంక ఇప్పుడు కొంచెం గ్రేవీ లాగా పులుసు లాగా ఉంటుంది. ఇది కొంచెం ఇప్పుడు కారం వేసాం కదండి, కారం వేసిన తర్వాత ఆ స్మెల్ పోయేంత వరకు ఉంచేసి మసాలా వేసుకొని ఆఫ్ చేసుకోవడం. ఇంకా మీకు ఎంత ఎసరు కావాలంటే ఇప్పుడు అంత ఎసరు పోసుకోవాలంట. ఇక ఇది గ్రేవీ లాగా ఉంటుంది అనమాట.
ఎసరు పోసుకుని.
చూడండి అసలు కొంచెం వాటర్ పోయంగానే ఆల్రెడీ ముక్క మెత్తగా ఉడికిందిగా చూడండి గ్రేవీ. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం.
బగారా రైస్.
అంటే మామూలు వైట్ రైసే కాబట్టి మనకు అంత ఏం అనిపించట్లే. వాటర్ ఎక్కువ అవుతుంది, సరిపోతుంది. అన్నం కూడా రెడీ అయిపోయింది. సో గుంజుకుంది చూడండి అన్నం ఎంత పొడి పొడిలాడుతుందో. ఎమ్మి ఎమ్మి. ఓకే, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇది కూడా మళ్ళీ కొంచెం వండుకోవాలి. ఇప్పుడు కొంచెం మసాలా వేసుకోవాలండి. ఇంకా అయిపోయింది. మా తేజుకు కొంచెం పులుసు అంటే ఇష్టం కాబట్టి, తన కోసం కాబట్టి ఈరోజైతే తిందు నాకు తెలిసి. మేబీ ఈవినింగ్ అట్ట మటన్ కాబట్టి ఈరోజు కొంచెం తగ్గిపోతాయి అన్నారు. ఇంక ఇప్పుడు కొంచెం పులుసు ఉండాలి కాబట్టి ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాం. ఇక మా అమ్మ వాళ్ళైతే ఈడ కొత్తిమీర పుదీనా ఇవి అసలు వాడటమే తెలియదండి వీళ్ళకి అసలుకి. మేము వస్తేనే ఎప్పుడన్నా వచ్చినప్పుడు మేము వచ్చేటప్పుడు తెచ్చుకోవటమో, లేకపోతే తమ్ముడు ఉంటే వాటికి వాడు పోయి ఖచ్చితంగా ఏ కావాలన్నా కూడా పోయి తీసుకొస్తాడు. ఇక అంటే నాన్న కావాలన్నా తీసుకొస్తాడు, వెళ్ళి బయటికి వెళ్ళేసి నాన్న కొత్తిమీర పుదీనా తెమ్మంటే షాపుల్లో తిరిగి తీసుకొస్తాడులే. కానీ కాకపోతే ఏంటంటే వాళ్ళు అంటే అంతగా తినలేవరు అనమాట. ఇట్లా ఇట్లా వండుకున్న కూరకి ఆ కూరకి డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి తినలేరు. ఇలా అయితే వాళ్ళు ఏం వేసుకోకపోయినా పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంతే ఏ కూరలో అయినా. కానీ ఎందుకో మరి ఇవే టేస్ట్ ఉంటాయి. మేము అన్ని వేసినా కూడా అంత టేస్ట్ ఉండదు. అమ్మ ఇలా చేస్తే మళ్ళీ ఇదే టేస్ట్ ఉంటుంది. అయిపోయిందండి మొత్తానికి. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. అంతే, మనకి కావాల్సిన mutton gravy ready. Thank you so much అండి. ఇప్పుడే కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.